వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, తిరుమలాయపాలెం.
జై శ్రీమన్నారాయణ అండి. మేము మొదటి వారం దర్శనం చేసుకుందామని వచ్చానండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మాకు ఉద్యోగాలు రావాలి, మేము మంచిగా స్థిరపడాలని దండం పెట్టుకున్నానండి మాకున్న కష్టాలకి. నిజంగా ఒక వారం వచ్చి వెళ్ళేసరికి మా హస్బెండ్కి వెంటనే ఉద్యోగం వచ్చిందండి. మళ్ళీ రెండో వారం మూడో వారం వచ్చేసరికి నాకు ఉద్యోగం వచ్చిందండి. నేను మళ్ళీ జాయిన్ అయ్యి మేము ఇది అయ్యేసరికి మా అబ్బాయికి కూడా జాబ్ వచ్చిందండి. అలా మొత్తం మా కుటుంబం అయితే మంచిగా స్థిరపడ్డామండి. తొమ్మిది వారాలు పూర్తి చేసుకుని మేము పూజ చేయించుకునే నాటికి మేమంతా కూడా మంచిగా బాగా ఉన్నామండి. ఇదే ఇదిగా మళ్ళీ ఇప్పుడు మా అబ్బాయి గురించి అని దండం పెట్టుకుందామని మళ్ళీ వచ్చానండి నేను. ఇది రెండోసారి అండి. ఇలా పూర్తి చేసి నాకు దేవుడు అనుగ్రహం బాగా ప్రసాదించాడండి. శ్రీ వరాహ ఇది తిరుమలాయపాలెం వరాహ లక్ష్మీనారాయణ నారాయణ స్వామి టెంపుల్ అండి ఇది. ఇది ఎవరైనా అనుకుని తొమ్మిది వారాలు పూర్తి పూజ చేసుకుని తొమ్మిది వారాలు వచ్చి నియమనిష్టలతో పూజ పూర్తి చేస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. నా జీవితంలో అయితే జరిగిందండి. మీరు నమ్మకంతో వస్తే మీకు జరుగుతుందని కోరుకుంటున్నాను.
స్వామివారిని తొమ్మిది శనివారాలు దర్శనం చేసుకుంటారండి.